నమస్తే, welcome to Kiran T V Life. నమస్తే rchana గారు.
నమస్తే అండి.
మీరు ఇప్పటివరకు సబ్ కాన్షియస్ మైండ్ని ఎలా మనం నెగిటివ్ థాట్స్ నుంచి పాజిటివ్గా చేసుకోవాలి, మనీ మెడిటేషన్ ఎలా చేయాలి, Money అట్రాక్ట్ చేసుకోవాలంటే ఏం చేయాలి అనేది చెప్పారు. ఏదైతే ఇన్ని రోజుల నుంచి మేము ఈ సబ్జెక్ట్ వింటూ ఉన్నామండి, పూజలు చేసే వాళ్ళు కూడా ఇది కామన్గా అంటారు, మేము ఎన్ని మంత్రాలు చేసినా కానీ అది సిద్ధించట్లేదు అని. అలానే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ని నమ్ముకున్న వాళ్ళు కూడా ఎంతోమంది ఎన్నో టెక్నిక్స్ చెప్పారు, మాకు అవ్వట్లేదు అని అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మీరేం చెప్తారు rchana గారు?
దేనికన్నా కూడా అండి పేషెన్స్ కావాలి.
ఓకే,
ఇమీడియట్గా రిజల్ట్స్ రావాలి అంటే జరగదు అది. ఏదైనా కానీ Rome is not built in a day అని చెప్తూ ఉంటాం కదా.
అవును,
సో ఏ ఒక్క రోజులో ఏది కూడా మన చేంజెస్ జరగవు. But consistency is the key అండి. మనం పదే పదే మనం ఒక దాన్ని అనుకున్నప్పుడు, ఒక సంకల్పం తీసుకున్నప్పుడు దానికి కొద్దిగా టైం ఇవ్వాలి. ఏదన్నా కానివ్వండి, ఇప్పుడు మనం ఆంజనేయ స్వామి అది తీసుకుంటాం, ఫార్టీ వన్ డేస్ చేస్తాం. అయ్యప్ప స్వామిది ఫార్టీ వన్ డేస్ చేస్తాం. ఒక సంకల్పం పెట్టుకొని ఇది నెరవేరాలి అనే విధంగా మనం చేస్తూ ఉంటాం, అవునా?
అవును,
ఇప్పుడు మనకి లైట్ ఇక్కడే ఉంది, స్విచ్ ఇక్కడే ఉంది. అంటే ఆన్ ఆఫ్ చేయాలి అంటే మనం ఆ స్విచ్ ప్రెస్ చేయాలి కదండి.
అవును,
చేయాల్సింది ఎవరు? మనమే. మనలోనే అన్నీ ఉన్నాయి, ఆ లైట్ ఉంది, స్విచ్ ఉంది, కానీ వేయాల్సింది ఎవరు? మనమే.
రైట్
సో మనం మనం సంకల్పించుకోవాలి, ఏం కావాలి నాకు పర్టికులర్గా ఏం కావాలి అనే క్లారిటీ ఉంటే సరిపోతుంది.
రైట్. ఓకే. అంటే మీరు గతం వీడియోస్లో చెప్పారు మనకి ఏం కావాలోతో పాటు ఆ నెగటివ్ affirmations ఏవైతే నాకు లేదు నాకు ఇది కావాలి అనకుండా నాకేం కావాలి అనే దాని మీదనే కాన్సన్ట్రేట్ చేయాలి అని అంటారు మీరు, అంతేనా?
ఎస్ ఎస్ అవును.
రైట్.
సో ఒక చిన్న స్టోరీ చెప్తా ప్రియాంక. ఏంటి అంటే ఒక టూ మెంబర్స్ రిటైర్ అయ్యారు, ఒకటే ప్లేస్లో ఉంటారు, ఒకటే కమ్యూనిటీలో, పక్క పక్కనే నైబర్స్ అనమాట. ఒకరేమో టీచరు, ఇంకొకరేమో ఇన్సూరెన్స్ ప్లానర్ అనమాట. ఇద్దరు కూడా రిటైర్ అయిపోయారనమాట. పక్క పక్కనే ఇళ్లల్లో ఉంటారు.
ఓకే.
ఇద్దరికి కూడా గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. చక్కగా మొక్కల్ని పెట్టేశారు ఇద్దరు. ఎప్పుడెప్పుడు కలుసుకుంటూ ఉంటారు కూడా. సో ఒకసారి ఏమవుతుందంటే పెద్ద తుఫాన్ లాంటిదే వస్తుంది. వచ్చినప్పుడు బాగా వర్షానికి మార్నింగ్ లేసే వరకు ఎవరైతే ఇన్సూరెన్స్ ప్లానర్ ఉన్నాడో అతని గార్డెన్లో మొక్కలన్నీ కూడా పైనకు వచ్చేసాయి.
ఓకే.
ఆ వర్షాన్ని యొక్క ధాటికి అవన్నీ పైనకు వచ్చేసాయి. కానీ ఎవరైతే టీచర్ ఉన్నారు కదా, ఆ రిటైర్డ్ టీచర్, అతని మాత్రం అసలు చెక్కు చెదరలేదనమాట. అలాగే చక్కగా ఉన్నాయి ప్లాంట్స్.
ఓకే.
ఇతనికి అర్థం కాదు, ఏంటి నావి మాత్రం ఇలా వచ్చేసాయి, టీచర్వి ఇలా రాలేదేంటి అని చెప్పేసి అతని దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, ఏంటి అసలు నావి మొత్తం ఇలా అయిపోయాయి, నీవు ఏం చేసావు అలా ఉండడానికి అని చెప్పేసి. అతను ఏం చెప్తాడంటే, నేను ప్రతిరోజు కూడా నీళ్ళు పోస్తున్నాను, నువ్వు పోస్తున్నావు, నేను పోస్తున్నాను, కానీ దానికి ఎంతైతే అవసరమో అంత మాత్రమే పోస్తున్నాను, ఇంకా కొంచెం తక్కువనే పోస్తున్నాను.
Okay.
సో అలా పోయడం వల్ల, అంటే వాటర్ లేకపోతే అవి ఎండిపోతాయి కదా. సో ట్రీస్ కూడా ఇంకా వాటర్ కావాలి అనే దాంతో వాటి యొక్క రూట్స్ని ఇంకా స్ట్రాంగ్ చేసుకున్నాయి. భూమిలో నుంచే తీసుకోవాలండి కదా వాటర్.
అవును అవును.
సో ఇంకా వాటర్ కావాలి అనేది ఆ రూట్స్ ఇంకా కిందికి వెళ్ళాయి.
వాటర్ తీసుకునే ప్రాసెస్లో.
ఓకే. ఓకే.
కానీ నువ్వేం చేసావు? అస్తమానం పోస్తూనే ఉన్నావు. అయ్యో దీనికి అవసరమేమో వాటరు, మళ్ళీ ఎండిపోతాయేమో, సరిగా పెరగవేమో అనే విధంగా కంటిన్యూస్ ప్రాసెస్లో నువ్వు దాని గురించే ఆలోచిస్తూ పోస్తూనే ఉన్నావు. కాబట్టి పేషెన్స్ అక్కడ వేయాలి, వాటర్ వేయాలి, ఎరువు వేయాలి, అన్నీ వేయాలి, చూసుకోవాలి, వదిలేసేయాలి. మరి అబ్సెస్డ్గా ఉండొద్దు. మరి ఏమైపోతుందో ఏంటో అనేది అనుకున్నప్పుడు డెఫినెట్గా ఇలాగే అవుతుంది.
మరి ఇప్పుడు డబ్బుల గురించి కూడా మీరు అదే చెప్తారు కదా, అబ్సెస్డ్గా ఉండాలి అని అనేసి చెప్తారు కదా, మరి అది వర్కౌట్?
సో ఎగ్జాక్ట్లీ అంటే ఒక టైం వరకే అండి. అంటే ఇప్పుడు మనము ఒకటి అనుకున్నాం మైండ్లో, నాకు డబ్బులు కావాలి, ఇంత కావాలి.
ఓకే.
బట్ అస్తమానము డబ్బుల గురించి ఆలోచన ఏ విధంగా ఉంటుంది అంటే నెగిటివ్ ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి. ఇది అవుతుందా కాదా, నేను ఇలా చేశాను, ఇది కాదేమో అనే ఫియర్స్, భయము, ఇన్సెక్యూరిటీ స్టార్ట్ అయిపోతాయి అన్నమాట అస్తమానం అదే ఆలోచిస్తూ ఉంటే.
ట్రూ.
కానీ ఓకే నాకు ఇది కావాలి అని చెప్పేసేయ్ అంతే. నువ్వు Universe తో చెప్పుకో, నువ్వు సబ్ కాన్షియస్ మైండ్తో చెప్పుకో, it's your wish. ఒక సంకల్పం లాగా స్ట్రాంగ్గా అనుకుని వదిలేసేయి దాని గురించి. అందుకే ఒక పర్టికులర్ టైం ఎందుకు అంటాము, పర్టికులర్ టైంలో అనుకుని వదిలేయాలి.
ఓకే.
బ్రహ్మ ముహూర్తంలో అనుకోవచ్చండి. అప్పుడు ఏంటి, ట్రాఫిక్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు రోడ్ పైన మనం అందరం వెళ్తుంటే ట్రాఫిక్ ఎలా అయితే ఉంటుందో, తొందరగా మధ్యలో అన్ని కార్స్ ఉన్నప్పుడు మనం అక్కడికి అవతలకి వెళ్ళాలి అంటే మధ్యలో కార్స్ ఉన్నప్పుడు మనం తొందరగా రీచ్ అవ్వలేము.
అవును.
ఎప్పుడైతే ట్రాఫిక్ క్లియర్ అవుతుందో అప్పుడే తొందరగా రీచ్ అవుతాం. సేమ్ అదే విధంగా ఎర్లీ మార్నింగ్ ఎప్పుడైతే బ్రాహ్మీ ముహూర్తంలో మనం సంకల్పించుకున్నప్పుడు, ఆ గోల్ క్లారిటీ ఉన్నప్పుడు ఆ ట్రాఫిక్ ఉండదు మధ్యలో, చాలా తొందరగా రీచ్ అవ్వడానికి పాసిబిలిటీస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి.
ఓకే. సో మార్నింగ్ రిచువల్స్లో భాగంగా ఇలా ఏదన్నా మెడిటేషన్ చేయొచ్చు అంటారా?
చేయొచ్చండి. మనీ మెడిటేషన్, affirmations ద్వారా చేయొచ్చు.
ఓకే.
ఎందుకంటే ఆ పీస్ఫుల్ టైంలో ఆల్ఫా స్టేట్లో చాలా తొందరగా సబ్ కాన్షియస్ మైండ్కి రీచ్ అయిపోతాయి మనకేం కావాలి అనేది.
ఓకే.
నిరంతరం రోజంతా చేసుకోవాల్సిన అవసరం లేదు.
సో ఏమని మెడిటేట్ చేసుకోవాలంటారు rchana గారు?
అంటే మనము మన సంకల్పం అండి, నేను డెఫినెట్గా ఈ ఇయర్ ఎండ్కి కానీ ఈ మంత్ ఎండ్కి కానీ, అంటే అది షార్ట్ టర్మ్ గోల్స్ ఉంటాయి, లాంగ్ టర్మ్ గోల్స్ ఉంటాయి.
ఎలా పెట్టుకోవాలంటారు? అసలు ఫస్ట్ టైం ప్రాక్టీస్లోకి వచ్చిన వాళ్ళు, law of attraction గురించి తెలుసుకున్న వాళ్ళు, మేము Money గురించి మెడిటేట్ చేస్తున్నాము అని అనుకునే వాళ్ళు ఎలా షార్ట్ టర్మ్ గోల్ పెట్టుకోవాలా, లాంగ్ టర్మ్ గోల్ పెట్టుకోవాలా?
అంటే ఆ షార్ట్ టర్మ్ గోల్ అంటే లాంగ్ టర్మ్ గోల్ మాత్రం మైండ్లో ఉండాలి. కానీ ఎలా మనం రివర్స్లో రావాలి, లాంగ్ టర్మ్ గోల్ ఉండాలి, వన్ ఇయర్లో నేను ఇంత అచీవ్ చేయాలి అన్నప్పుడు. సో మళ్ళీ నెక్స్ట్ సిక్స్ మంత్స్లో ఏం చేయాలి, ఆ తర్వాత త్రీ మంత్స్, వన్ మంత్లో ఏం చేయాలి, వన్ వీక్లో ఏం చేయాలి, ఒక రోజులో ఏం చేయాలి, అండ్ ఇప్పుడు నేను ఏం స్టార్ట్ చేయాలి.
ఓకే. ఓకే. ఓకే.
సో రివర్స్ ప్రాసెస్ అనమాట. సో నేను ఈ మంత్ ఇంత సంపాదించాలి అంటే ఇప్పుడు నా యాక్షన్ ఎలా ఉండాలి, నేను ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, అది మెంటల్గా కానివ్వండి, ఫిజికల్గా కానివ్వండి. సో ఇక్కడ మైండ్ సెట్ మెయిన్ అండి. హండ్రెడ్ పర్సెంట్లో ట్వంటీ పర్సెంట్ మన మైండ్తోనే వర్క్ చేయాలి.
ఓకే.
సో ట్వంటీ పర్సెంట్ డెఫినెట్గా యాక్టివిటీ మన ఫిజికల్గా మాత్రం చేయాల్సిందే. ఇలాగే కూర్చొని డబ్బులు రావాలి అంటే ఎవరు తీసుకొచ్చి ఇవ్వరు, మన ప్రయత్నం మనం చేయాలి.
Okay. అవును.
ఇల్లు కావాలి అనుకున్నప్పుడు బయటికి వెళ్ళాలి, ఇల్లు కోసం వెతకాలి, నీకు ఏ ప్లేస్లో కావాలి, ఎన్ని యార్డ్స్లో కావాలి, అవన్నీ చూసుకోవాలి కదా. వెళ్తేనే అవుతుంది. ఇల్లు కావాలి అంటే ఇల్లు డైరెక్ట్గా తెచ్చి ఎవరన్నా ఇస్తారా? కాదు కదా. మన ప్రయత్నం ఉండాలి. అట్ the same time మైండ్తో వర్క్ చేయాలి. సబ్ కాన్షియస్ మైండ్ miracle create చేస్తుంది అనమాట.
ఓకే, సో ఇలాంటి రూల్స్ ఫాలో అయినట్టయితే డెఫినెట్గా అనుకున్నది అచీవ్ చేయొచ్చు, కాంది అనేది ఏది ఉండదు అని అంటారు. రైట్ rchana గారు, thank you so much.
Thank you Priyanka.